Welcome to APTODAY NEWS. స్వర్ణ ఆంధ్ర మరియు స్వచ్ఛ ఆంధ్ర కోసం ఐక్యంగా ఉందాం. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. సంపన్నమైన, పరిశుభ్రమైన మరియు ఆకుపచ్చ ఆంధ్రప్రదేశ్ దార్శనికతకు మనల్ని మనం అంకితం చేసుకుందాం. గ్రామ పరిశుభ్రత కొరకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామి కావాలి. గనివాడ గ్రామంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. లక్కవరపుకోట స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్ల రామకృష్ణ, ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల మల్లునాయుడు, మాజీ Z P T C Karedla Eswararao, cluster incharge Kotyada Eswararao, S Kota మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, గనివాడ ప్రసాద్, ఎంపీడీ అప్పారావు, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్స్, అంగన్వాడీ సిబ్బంది మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
పరిశుభ్రంగా ఎలాగైతే ఉంచుకుంటాం, ఈ తడి చెత్త పొడి చెత్త కూడా వేరు వేరుగా వేయాలి. ఇప్పుడు కాయగూరలు అవి కోసుకుంటామా, అవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకోవాలి. చిన్న తడి వస్తుంది, ఆ తడి దాంట్లో వేసుకొని ఏదైనా ఇల్లు తుడుచుకున్నవి అవి చిన్న చిన్న పిల్లలు ఉంటే పేపర్లని ఇతర
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్. ఇంట్లో చెత్త డస్ట్బిన్లో వేయాలి.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే
మనకి అందరం సహకరించుకొని రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధితో పాటు మరలా ఆంధ్రప్రదేశ్ని ప్రథమ స్థానంలో మన ముఖ చిత్రాన్ని చూపే దిశగా అందరిలో ఈ అవేర్నెస్ అనేది రావాలి. ఇప్పటికే గ్రామాల్లో మన అందరికీ కూడా నాతో కలిపి ఆరోగ్యాల్లో కొంత గతం కంటే పూర్వం మన పెద్దలు భోజన అలవాట్ల లేకపోతే వాళ్ళ జీవన విధానం ఆనాడు తెలియదు, కానీ వంద సంవత్సరాల పైన బతికారు. కానీ వాళ్ళ మారిన ఈ ప్రస్తుత పరిస్థితుల్లో.
ఎంతో ప్రతిష్టాత్మకంగా మారిన సమాజంలో మనలో మార్పు తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రధానమంత్రి గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి మూడో శనివారం నెలలో ఎక్కడో దగ్గర ఏదో ఒక జిల్లాలోనో ఒక గ్రామంలోనో ఒక మండల హెడ్ క్వార్టర్లోనో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్పంచుకుంటూ రాష్ట్ర ప్రజల్లో ఒక మార్పును తీసుకురావాలని వారిరువురు దృఢ సంకల్పంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి దయించి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సహకరించాలని, మరి అందులో భాగంగా మన గనివాడలో హాజరైన ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ మన నా యొక్క శుభాభినందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులైన పిల్లలందరికీ కూడా నా పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీలో ఒక మార్పు రావాలి. భావి భవిష్యత్ తరాలు చిన్నారులు. అటువంటి భావి భవిష్యత్ తరాలకి మనం అందరం కూడా ఈనాటి మన ఆస్తులను తెలియపరుస్తూ, ఇవే కార్యక్రమాలు తెలియపరుస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచనకు అనుగుణంగా ఇవాళ మనమంతా కూడా అడుగులు ముందుకు వేస్తూ భవిష్యత్.